నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దళిత భూముల ఆక్రమణ కేసులో వ్యక్తి అరెస్ట్. గన్నవరం మండలం మెట్లపల్లిలో చిరుతపులి మృతి. శివయ్య గర్భగుడిలో నాగుపాము వీడియో సోషల్ మీడియాలో వైరల్. పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో మరో విద్యార్థికి పాము కాటు. బలగం మూవీ ఫేమ్ జానపద కళాకారుడు మొగిలయ్య కన్నుమూత. ఎస్సీ వర్గీకరణలో రెల్లి కులస్తులకు ఐదు శాతం రిజర్వేషన్ పెంచాలని రెల్లి సంఘ నాయకులు డిమాండ్. వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు షాక్. జానీ మాస్టర్ కు మరో సినిమా ఛాన్స్. జొమాటోలో పది రూపాయల వాటర్ బాటిల్ వంద రూపాయల. శివయ్య గర్భగుడిలో నాగుపాము వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇక పూర్తి వివరాలకు వెళ్తే సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం పక్కన ఉన్న శివాలయంలోకి నాగుపాము ప్రవేశించి పడగ విప్పి భక్తులందరికీ దర్శనమిచ్చింది. పరమేశ్వరుని దర్శనం కోసం వచ్చిందని భక్తులు అంటున్నారు. పామును చూడటానికి భక్తులు, ప్రజలు భారీ సంఖ్యలో వచ్చి దర్శించుకుంటున్నారు. పాముకు పాలు పోసి భక్తిని చాటుకుంటున్నారు.
ఉమ్, ఇప్పుడు చేయండి. ఓకే, ఇలాంటి సిరిజన పెడుతుంది మంచి.
అన్ని రావాలండి, జనాలు బయటకు వచ్చేయాలి.
చూసుకోండి, పక్క పోయినా.
ఆహా, చెప్తున్నావు.
నేను బయలుదేరింది, బయలుదేరింది.
ఆ అండి, ఒకసారి అయ్యప్ప స్వామి టెంపుల్కి వస్తారా?
అన్నా, డిస్టర్బెన్స్ చేయబాకండి, అటు వస్తుంది అది.
ఆ లేదండి, ఇక్కడ పాము దర్శనం ఇస్తుంది అందరికి.
హలో, వీడియో కాల్ చేయరు ఒకసారి. అయ్యప్ప స్వామి గుడిలో తాజ్మహల్ వచ్చి నిలబడింది.
సరే సరే, మేమంతా టెంపుల్లోనే ఉన్నాం, ఎందుకు గుర్తొచ్చి ఫోన్ చేసిన.
అయ్యప్ప స్వామి గుడిలో ఉన్నాం, తాజ్మహల్ వచ్చి నిలబడింది.
ఆ. ఆ.
ఇప్పుడు చేయండి. ఓకే, ఇలాంటి స్థితి పెడుతుంది.
అన్ని రావాలండి, జనాలు బయటకు వచ్చేయాలి.
ఆహా, చెప్తున్నావు.
తీసేస్తారంట మళ్ళా. అయ్యప్ప అయ్యప్ప స్వామి టెంపుల్ పామే దర్శనం ఇస్తుంది మంచిగా అందరికి. తొందరగా రమ్మను.
ఏదైనా మహానుభావుడు,
అంబటి రాంబాబు సహా పలువురు వైసీపీ నేతలపై గుంటూరులో కేసులు నమోదు చేశారు. పట్టాభిపురం పోలీస్ స్టేషన్ ఎదుట విధులకు ఆటంకం కల్పించారని అంబటిపై కేసు నమోదు చేశారు పోలీసులు. గత రెండు రోజుల క్రితం వైసీపీ నేతలు ఇచ్చిన ఫిర్యాదులపై పెట్టిన కేసులు ఎందుకు నమోదు చేయటం లేదని స్టేషన్ మెట్లపై కూర్చొని ఆందోళన చేశారు వైసీపీ నేతలు. ఇక ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఆందోళన చేస్తూ స్టేషన్ కి వచ్చే ఫిర్యాదుదారులకు పోలీసు విధులకు ఆటంకం కలిగించారని కేసులు నమోదు చేశారు పోలీసులు. ఇక మాజీ మంత్రి Ambati Rambabu, deputy mayor Diamond Babu, Mirchi yard మాజీ చైర్మన్ నిమ్మకాయల రాజు నారాయణ, గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా కేసు నమోదు చేశారు పోలీసులు.
పద్నాలుగు రోజులు అయిపోయిందిగా, పద్నాలుగు రోజులు అయిపోయింది. అంత కాకపోతే ఏం చేస్తాం? మేము రాములే.
రండి స్వామి.
ఏందబ్బా ఇచ్చేది? ఎవరు నువ్వు? నరహరి, అకార్డింగ్ టు లా నేను ఇచ్చిన ఫోర్టీన్ డేస్ లోపల నాకు సమాధానం ఇవ్వాలి.
బాబు కొంచెం.
అది చట్టం చెప్తుంది. సిఐ గారిని పిలువు, లేకపోతే ఎస్పీ గారిని పిలువు. ఇదిగో ఏంటది సమాధానం చెప్ప? మేము ఇచ్చిన ఫిర్యాదుకు సమాధానం చెప్పకుండా మీరేదో చేస్తారండి, ఆగుతారు. నో, అట్లా కాదండి. తెలుసు, నేను తెలుసుకోవాలి, మీరు తెలుసుకోవాలి. చట్టం చట్టం మీరు తెలుసుకోవాలి, చట్టం మీరు తెలుసుకోవాలి. పోలీసు వారు చట్టం తెలుసుకోవాలి. ఏ ఆగో, అట్టగా అట్టకాదు, పోలీసు వారు చట్టం తెలుసుకోవాలి. ఆగ ఇదిగో ఘర్షణ పడబాకండి పోలీస్ స్టేషన్ ముందు. నాకు సమాధానం చెప్పండి, నాకు సమాధానం చెప్పండి. పంతొమ్మిదవ తారీఖున నేను కంప్లైంట్స్ చేశా. ఆ కంప్లైంట్స్ మీరు ఏం చేశారో చెప్పండి. లీగల్ ఒపీనియన్ కాదు, ఏమి తీసుకున్నా మీరు ఫోర్టీన్ డేస్ లోపల అకార్డింగ్ టు చట్టం బిఎన్ఎస్ఎస్ ప్రకారం పద్నాలుగు రోజుల లోపల మీరు అది రిజిస్టర్ చేయాలి, లేక నాకు సమాధానం చెప్పాలి. లీగల్ ఒపీనియన్ లీగల్ ఒపీనియన్ తీసుకో పద్నాలుగు రోజులే నీకు టైం ఉంది. అకార్డింగ్ చండాలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోకూడదు, చండాలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోకూడదు. రాంబాబు దూరంగా ఉండండి, ఏ దూరంగా ఉండాలి, ఏ కరెక్ట్ కాదు. ఇక్కడ ముదిరింది వ్యవహారం, ఇక్కడ ముదిరింది ముదిరింది. లేకపోతే పోలీసులే చేశారా? నిజంగా పోలీసులే చేస్తే ఏం చెప్పాలి, ఎవరికి చెప్పాలి? పోలీసులు అయ్యి ఉంటే నాకు ఆ డౌట్ ఉంది, పోలీసులు అయ్యి ఉంటారు అని. కానీ వాళ్ళు ఏమంటారంటే పోలీసులు అయితే చెప్పేవాళ్ళు కదా అంటారు. ఇందాక మేము అడిషనల్ ఎస్పీ గారిని కూడా అడిగితే జనరల్గా పోలీసులు అయితే చెప్పాలండి, ఇదిగో మేము పలానా కేసులో మీ ప్రేమ్ కుమార్ అనే అతను తీసుకువెళ్తున్నాం, పలానా పోలీస్ స్టేషన్కి సంబంధించిన సమాచారం ఇవ్వాలి. సమా
ఎస్సీ వర్గీకరణలో రెల్లి కులస్తులకు ఐదు శాతం రిజర్వేషన్ పెంచాలని రెల్లి సంఘ నాయకులు డిమాండ్ చేశారు. కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో ఎస్సీ ఉపకులాల వర్గీకరణ ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా ఎస్సీలకు సంబంధించిన వినతులు స్వీకరిస్తున్న సందర్భంగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి ఆందోళన జరగకుండా అధికారులు ఏర్పాటు చేశారు. కాకినాడ జిల్లాలోని వివిధ ప్రాంతాలకు చెందిన రెల్లి కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఆందోళన నిర్వహించారు.
ఓకేనా? ఓకే. నా పేరు ముమ్మిడివరపు శనిసుబ్బారావు మాదిగ, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఎంఆర్పిఎస్ అండ్ ఎంఎస్పి ఇన్ఛార్జిని. ఈరోజు ఎన్డీఏ కూటమి మాదిగ మాదిగ ఉపకులాల అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్కి స్వాగతిస్తూ, మాదిగ మాదిగ ఉపకులాల భవిష్యత్తు ఏబిసిడి సాధించాం, ఎన్నో ప్రాణత్యాగాలు చేసి దాన్ని దక్కించుకునే క్రమంలో ప్రతి మనిషి ప్రాణత్యాగాన్ని సిద్ధపడాలని సరే మాకు ఉండబడే సమస్యల్ని, మాకు జరుగుతున్న అన్యాయాల్ని, విద్య, ఉద్యోగ, రాజకీయ సంక్షేమాలలో మాకు జరిగిన నష్టాన్ని కమిషన్ ముందు తెలియపరుచుకోవడానికి మాదిగ మాదిగ ఉపకులాలు ప్రస్తుతానికి ఇక్కడ మోసి, రెల్లి, మాదిగ మాదిగ ఉపకులాలు, బోడ సంఘాలు, అన్ని కులాలు కూడా ఈ జిల్లాలు ఏ కులాలు అయితే ఉమ్మడి జిల్లాలు ఉన్నాయో అన్ని కులాల నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తానికి ఇక్కడ రాగలిగాం. కానీ ప్రతి వ్యక్తి మాకు మీడియా ఎంతో సపోర్ట్ చేస్తూ ముప్పై సంవత్సరాలు మమ్మల్ని ముందుకు నడిపించిన పత్రికా సంఘాలకి, మా జిల్లా నాయకులకి, అధ్యక్షులందరికీ కూడా మా ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు కమిషన్ ముందు మాకు రాజకీయ, కనీసం అవకాశాలు లేకుండా వార్డు మెంబర్ నుంచి జడ్పీటీసీ వరకు మాదిగ జనాభా సామర్థ్యం బట్టి కూడా ఒక రాజకీయ అవకాశం లేకపోవడం, డెబ్బై ఐదేళ్ల నుంచి ఒక ఎమ్మెల్యే సీటు కూడా ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మాదిగలకు లేకపోవడం, మరియు ఎంపీటీసీ కానీ సర్పంచ్లు కానీ జడ్పీటీసీలు కానీ రాజకీయ పరంగా అనగదొక్కబడి చదువుకోవడానికి అవకాశం లేక ఉద్యోగ విద్యాగా సంక్షేమాలలో మా వాటాలు దక్కించుకోవడానికి ఎన్నో ప్రాణత్యాగాలు చేసి ముప్పై ఏళ్ల నుంచి మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటం ఈ దేశానికి ఒక ఒక దన్నుగా, మిగతా రాష్ట్రాల్లో కూడా వర్గీకరణ కోరుకునే రాష్ట్రాలు, వెనకబడిన రాష్ట్రాలు కూడా ఈ సుప్రీంకోర్టు తీర్పుని ఇవాళ అన్ని రాష్ట్రాలు స్వాగతిస్తున్నాయి. దానికి కారణం నిజమైన అంబేద్కర్ వారసుడు, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో, బాబు జగజీవనరావు కాన్సీరాముల యొక్క ఆలోచనతో ముందుకు పోతున్న మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఇంతమంది జనం వారి కుటుంబాలు పిల్లల్ని వదిలి ఈ రోజు ఆశయం నెరవేరిపోతుంది, మాకు పెట్టబోయే మా వాటాలో మాకు దక్కుతుందని ఆనందంతో వచ్చిన ప్రతి కులం ప్రతి బిడ్డ కూడా ఎంత ఆశయాలతో ఉన్నాం. కాబట్టి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతమంది రెచ్చగొట్టినా మనం ముప్పై ఏళ్ళ నుంచి సామరస్యంగా బతికాం, ఉద్యమం సాధించాం. ఇది శాంతియుత ఉద్యమం. మందకృష్ణ మాదిగ గారంటే ఈ దేశంలోని క్రమశిక్షణకు మారుపేరుగా మిగతా రాజకీయ పార్టీలు కానీ కుల సంఘాలు కానీ ఒక మోడల్ గా తీసుకునే వ్యక్తి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్న బిడ్డలుగా మనం ఆయన గౌరవాన్ని, మన పిల్లల భవిష్యత్తుని, మరో వంద తరాల భవిష్యత్తు ఏబిసిడి వర్గీకరణ మనకే కాబట్టి దాన్ని సాధించుకునే క్రమంలో ఎన్ని అవరోధాలు సృష్టించినా, మనల్ని రెచ్చగొట్టినా, ఎన్ని మాటలను మన దేవుణ్ణి తిట్టినా మనం మౌనంగా ఉండి కమిషన్ ముందు పదకొండు నుంచి రెండు గంటల వరకు మన పిల్లల భవిష్యత్తు కోసం ప్రతి మాదిగా మాదిగ ఉపకులాల బిడ్డలు రెల్లి, మోసి, బుడగ సంఘం ఈ ఎన్ని సంఘాలు కూడా కలిసికట్టుగా సమన్వయంతో కృష్ణమాదిగ గారు ఇచ్చిన ఈ వరాన్ని, అంబేద్కర్ పెట్టిన భిక్షని మన వాటా మనం దక్కించుకోబోతున్నాం. దక్కించుకునే క్రమంలో జరిగే తుఫానే, ఈ తుఫాను జరిగేటప్పుడు మనం తలలు వంచి మౌనంగా మనం నిరసన నిరసన తెప్పి ఏకసభ్య కమిషన్ ముందు మనకి ఇవ్వాల్సిన పిలుపుని ఆయనకి మన వాదన క్లియర్ గా విద్య, ఉద్యోగ, రాజకీయ సంక్షేమాలను మనకు జరుగుతున్న అన్యాయాన్ని వివరిద్దాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మహాజన్.
పాత్రికేయ మిత్రులందరికీ శుభాభినందనలు. నేను బండి ఆది సురేంద్ర, రాష్ట్ర రెల్లి మేధావుల సంఘం అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. కొన్ని దశాబ్దాలుగా రిజర్వేషన్ ఫలాలను ఏకఛత్రాధిపత్యంగా అనుభవిస్తున్నటువంటి వారికి అడ్డుకట్ట వేసి ఆగస్టు ఒకటవ తారీఖున సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారంగా వర్గీకరణ జరపొచ్చు అన్నప్పటి నుంచి రెల్లి, మాదిగ మరియు అన్ని ఉపకులాలలో ఆనంద ఉత్సవాలు మొదలైంది. మరి కంటి తుడుపు చర్యగా కాకుండా తెలంగాణ పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఎంత జోరుగా వర్గీకరణ ప్రక్రియ జరుగుతుందో అదే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ఫలాలు అందరికీ సమానంగా అందేలాగా ప్రభుత్వం తగ చర్యలు తీసుకుంటూ వెంటనే త్వరతరిగిన ముసలం కాకుండా వెంటనే వర్గీకరణ జరిపి రెల్లీలకి మరియు రెల్లి ఉపకులాలకి, మాదిగలకి మిగతా ఎస్సీలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి న్యాయం చేకూరుస్తారని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. జై రెల్లి, జై జై రెల్లి, జై మాదిగ, జై జై మాదిగ.
గన్నవరం మండలం మెట్లపల్లిలో చిరుతపులి మృతి. గ్రామానికి చెందిన రైతు తన పంట పొలం రక్షించేందుకు పందులకు ఉచ్చు పెట్టగా ఉచ్చులో చిక్కిన చిరుతపులి. ఇక రైతు ఉదయాన్నే పొలంకి వెళ్లి చూడగా ఉచ్చులో చిక్కి మృతి చెందింది చిరుతపులి. దీంతో గ్రామస్తులు, పరిసర ప్రాంత ప్రజలు ఒక్కసారిగా అవాక్కయ్యారు. మెట్లపల్లి చుట్టుపక్కల అటవీ ప్రాంతంలో ఇంకా చిరుతపులు ఉన్నాయేమో అంటూ గ్రామస్తులు, చుట్టుపక్కల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
మన బోర్లు.
ఓవర్ మంట లేక వెళ్తాం ఇప్పుడు. ఫుల్.
గురుకులంలో మరో విద్యార్థికి పాము కాటు కలకలం రేపింది. జగిత్యాల పెద్దాపూర్ ఎనిమిదవ తరగతి చదువుతున్న ఓంకార్ అఖిల్ అనే విద్యార్థికి స్నానం చేసే సమయంలో కాటు వేసింది పాము. హుటాహుటిన విద్యార్థిని ఆసుపత్రికి తరలించగా ఇరవై నాలుగు గంటలు వైద్యుల పర్యవేక్షణలో కొనసాగుతోంది చికిత్స. ఇక గురుకులంలో మరో విద్యార్థికి పాము కాటు కలకలం రేపింది. జగిత్యాల పెద్దాపూర్ ఎనిమిదవ తరగతి చదువుతున్న ఓంకార్ అఖిల్ అనే విద్యార్థి స్నానం చేసే సమయంలో కాటు వేసింది పాము. ఇక హుటాహుటిన విద్యార్థిని ఆసుపత్రికి తరలించగా ఇరవై నాలుగు గంటలు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స కొనసాగుతోంది. ఎనిమిదో తరగతి విద్యార్థితో వంట చేయించారు ప్రిన్సిపల్. ఒంటిపై నూనె పడటంతో తీవ్ర గాయాల పాలయ్యాడు. ఇక ప్రిన్సిపల్ ను సస్పెండ్ చేయాలంటూ తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్ కు చెందిన పళ్ళబ్దే IT ఉద్యోగి. ఇటీవలే అతను బ్రయాన్ ఆడమ్స్ మ్యూజిక్ కన్సర్ట్ లో పాల్గొన్నాడు. ఈ ఈవెంట్ కు వెళ్లిన పళ్ళబ్ తన దాహం తీర్చుకునేందుకు రెండు వాటర్ బాటిళ్లను కొనుగోలు చేశాడట. ఇందుకు గాను ఇరవై ఇవ్వబోగా సదరు వాటర్ బాటిల్ అమ్మే వ్యక్తి నా నుంచి రెండు వందలు వసూలు చేశాడట. దీంతో ఆశ్చర్యపోయిన పళ్ళం ఈ విషయాన్ని వెంటనే ట్విట్టర్లో షేర్ చేసుకున్నాడు. తాను కొనుగోలు చేసిన రెండు వాటర్ బాటిల్స్ అలాగే వీటికి సంబంధించిన డిజిటల్ ట్రాన్సాక్షన్ వివరాలను అందులో జత చేశాడు. నేను పాల్గొన్న ఈ ఈవెంట్లో వాటర్ బాటిల్స్ బయట నుంచి తెచ్చుకోవటంపై నిషేధం ఉంది. ఈవెంట్ నిర్వహించే వాళ్లే వాటర్ బాటిళ్లను అమ్ముతున్నారు. దీంతో జొమాటో ద్వారా ఆ వాటర్ బాటిళ్లను విక్రయిస్తున్నారని తెలిసిందే. దాహం వేస్తుంది కదా అని పది రూపాయల వాటర్ బాటిళ్లను రెండింటిని కొనుగోలు చేశాను. ఇరవై ఇవ్వబోగా సదరు వాటర్ బాటిల్ అమ్మే వ్యక్తి నా నుంచి రెండు వందలు వసూలు చేశాడు. ఎవరూ తమ సొంత వాటర్ బాటిళ్లను తీసుకురావటానికి అనుమతించరని, ఈ ఈవెంట్లో పది రూపాయల వాటర్ బాటిల్ను వంద రూపాయలకి విక్రయించడానికి జొమాటోకు అనుమతి ఎలా వచ్చింది అని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించాడు పళ్ళం. దీంతో కొద్ది క్షణాల్లోనే ఈ పోస్ట్ సామాజిక మాధ్యమంలో వైరల్ గా మారింది. దీనిని చూసిన నెటిజన్లు జొమాటోపై ఫైర్ అవుతున్నారు. ఇలా చేయటం దారుణమంటూ సంస్థపై విమర్శలు గుప్పిస్తున్నారు.
లైంగిక ఆరోపణ కేసులో ఇరుక్కొని జైలు పాలయ్యాడు జానీ మాస్టర్. ఆ తర్వాత బెయిల్ పై బయటకు వచ్చినప్పటికీ జరగాల్సిన నష్టమంతా జరిగిపోయింది. ఫోక్సో కేసు కారణంగా జాతీయ అవార్డు నిలిచిపోయింది. అలాగే పుష్ప టూ సినిమా ఛాన్స్ కూడా దూరమైంది. అయితే ఇప్పుడు కొరియోగ్రాఫర్ గా మళ్లీ బిజీ అయ్యేందుకు తెగ ప్రయత్నాలు చేస్తున్నాడు జానీ మాస్టర్. తన టీంతో కలిసి మళ్లీ డాన్స్ స్టూడియోలో డాన్స్ రిహార్సల్స్ కూడా ప్రాక్టీస్ చేస్తున్నాడు. కాగా బాలీవుడ్ హీరో వరుణ ధావన్ హీరోగా నటించిన బేబీ జాన్ సినిమాలోని స్పెషల్ సాంగ్ కు జానీ కొరియోగ్రఫీ చేస్తున్నట్లు సమాచారం. ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ లోని ఓ పాటకు కూడా జానీ కొరియోగ్రఫీ అందించాడు. ఈ పాట నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ ఉంటుందని, ఇది ఒక కొత్త ప్రయోగంగా చేశామని, ఇంతవరకు ఇండియన్ స్క్రీన్ మీద ఎవ్వరూ చేయలేదని జానీ మాస్టర్ చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో సీనియర్ దర్శకుడు వైవిఎస్ చౌదరిని జానీ మాస్టర్ కలవటం, సరదాగా ఫోటోలు దిగటం ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రస్తుతం వైవిఎస్ జానకిరామ్ కుమారుడు నందమూరి తారక రామారావుతో ఓ సినిమా ప్లాన్ చేశాడు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కానుంది. దీంతో వైవీఎస్ ఎన్టీఆర్ కాంబినేషన్ వస్తున్న సినిమా పాటలు జానీ మాస్టర్ కంపోజ్ చేయనున్నాడా జానీ మాస్టర్ కంపోజ్ చేయనున్నాడా అని చర్చ జరుగుతోంది. దీనికి సంబంధించి ఫుల్ క్లారిటీ రావాల్సి ఉంది. బలగం సినిమా ద్వారా పాపులర్ అయిన జానపద కళాకారుడు మొగిలయ్య కన్నుమూశారు. కొన్ని రోజులుగా కిడ్నీలు ఫెయిల్ అయి తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన వరంగల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఆరోగ్య పరిస్థితి విషమించడంతో గురువారం తెల్లవారుజామున మరణించారు. మొగిలయ్య వైద్య ఖర్చుల నిమిత్తం బలగం సినిమా డైరెక్టర్ వేణు ఎల్దండి చిత్ర యూనిట్తో పాటు ఆర్థిక సహాయం అందించింది. తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో విడుదలైన బలగం సినిమా సంచలన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలోని క్లైమాక్స్ లో భావోద్వేగపూరితమైన పాటను ఆలపించి ప్రేక్షకుల హృదయాలను హత్తుకున్నారు. ఈ సినిమాతో రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. కొన్నాళ్లుగా మొగిలయ్య కిడ్నీ సంబంధిత వ్యాధితో పాటు హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. ఇప్పటికే ఆయనకు తెలంగాణ ప్రభుత్వం చికిత్స అందించింది. హైదరాబాద్ తరలించి మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించారు. ఆ తర్వాత బలగం సినిమా డైరెక్టర్ వేణుతో పాటు మెగాస్టార్ చిరంజీవి సైతం ఆయనకు ఆర్థిక సహాయం చేశారు. బద్వేల్లో దళిత భూముల ఆక్రమణకు సంబంధించి నమోదైన ఎస్సీ ఎస్టీ కేసులో Badvel municipal vice chairman Gopalaswamy arrest చేసినట్లు మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ వెల్లడించారు. బద్వేల్ అర్బన్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ దళితులు చేసిన ఫిర్యాదు ప్రకారం ఆధార్ కార్డులను ట్యాంపరింగ్ చేసి అక్రమ రిజిస్ట్రేషన్లు చేసినట్లు ఆరోపణలున్నారు. ఇక పరారీలో ఉన్న గోపాలస్వామిని అరెస్టు చేసినట్లు మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు.